కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ సడ్లపల్లి చిదంబరరెడ్డి గారు రాసిన రప్పాలు. పది వీధులతో దాదాపు రెండు వందల గడపలున్న పల్లె మాది. వీధికో కులం వారు తమ చేతి వృత్తుల నైపుణ్యంతో రాష్ట్రంలోనే పేరును సంపాదించారు. వారిని గురించి ప్రపంచానికి చాటి చెప్పాలని, వారిలాగే అందరూ తమ వృత్తుల్లో తరించడానికి మా గ్రామంలోని ఒక్కొక్క పనివారి పనితనము, దీక్షలను వివరించాలని నా తలంపు. నేను మా పల్లెటూరులో ఉన్నది నా ఏడవ తరగతి చదువుదాకే. అక్కడ ఎక్కువ భాగం మేము సాగు చేసే భూములే. అయితే మా ఊరికి అన్ని వైపులా విశాలమైన మైదానం, చిన్న గుట్టలు, వాటి మీద విస్తారంగా గడ్డి పెరిగేది. ఆ గడ్డిపాయల్లోకి తొంగి చూస్తే వేల కొద్ది గొర్రెలు నిశ్శబ్దంగా మేస్తూ అటూ ఇటూ తిరిగే సజీవ చిత్రాల్లా ముచ్చట గొలిపేవి. వాటిని పెంచేవారిని మేము కురబవాళ్ళు అంటాం. ఆ కురబల ప్రతి ఇంటి ముందు ఒకటి రెండు మగ్గాలుండేవి. ఉదయం లేస్తూనే ఇంత తిని చిక్క నిండా సద్దిని, సొరకాయ బుర్రలో నీటిని చంకకు తగిలించుకుని కొందరు గొర్రెలు మేపడానికి వెళ్ళిపోతే మరికొందరు నేత పనిలో మునిగిపోయేవారు. ఎండాకాలం వస్తే చాలు ఊరవతల పెద్ద దిగుడు బావి, దాని అంచుల దాకా గొర్రెలను తోలుకుపోయి ఒక్కొక్క దాన్ని అందులో తోసేసేవారు. అలా చేయడం నాకు భలే సరదా. నాకు కురవ బీరప్ప బాల్యమిత్రుడు. నేను గొర్రెల్ని తోస్తూ ఉంటే బీరప్ప నీటిలో ఈదుతూ వాటి బొచ్చు తడిసేలా ఒళ్ళంతా రుద్దేవాడు. మెట్ల గుండా బయటకు వచ్చినవి ఓ పక్క ఆరుతూ ఉంటే మరో పక్క వాటిని ఒడిసి పట్టుకుని కొందరు పనిమంతులు బొచ్చు కత్తిరించేవాళ్ళు. ఆ కత్తెర్లు వెడల్పాటి రేకు మడతతో విచిత్రంగా ఉండేవి. ప్రతి కురబవారి ఇంటి ముందు వరండాలో వెదురు దెబ్బను అర్ధచంద్రాకారంగా వంచి మేక నరంతో బిగించిన ధనుసు వంటిది దంతెలకు వేలాడుతూ ఉండేది. దాన్ని ఎడంచేత్తో పట్టుకుని కుడి చేత్తో నరాన్ని లాగి వదులుతూ గొర్రె బొచ్చు మీద కదిలించేవారు. నరం దెబ్బలకు పిడచలుగా ఉన్న బొచ్చు దూదిపోగులుగా ఇంజుకుపోయేది. దాన్నో మూలకు గిరాటేసి ఏకులుగా తీసుకుని రాట్నంతో దారంగా వడికేవారు. మగ్గం గుంత రెండడుగుల లోతు ఉంటుంది. కాళ్ళు దిగవిడిచి కూర్చుని నేతగాడు రెండు పొడుగుల మధ్య పేకబుర్రను కుడివైపు నుంచి ఎడమకు, ఎడమవైపు నుంచి కుడికి విసురుతూ జంత్రాన్ని అంగుళం మేర ముందుకు వెనక్కు కదిలిస్తాడు. అప్పుడు పొడుగు దారాలు పైకి కిందకి జరిగి వాటి మధ్యలోని పేకలో దారం అల్లుకుపోతుంది. అడ్డంగా చేరిన పోగుని పలచని పోకదెబ్బతో రెండు చేతులతోనూ దగ్గరికి లాగుతూ నేతగాడు పనితనం ప్రదర్శించేవాడు. ఆ విధంగా ఒక కంబళి నేయడానికి రెండు రోజులు పట్టేది. మా ఇంట్లోంచి బయటకు వస్తే చాలు ఉదయం నుంచి చీకటి పడేదాకా ప్రతి కురబల ఇంటి ముందు నేతకు సంబంధించిన ఏదో ఒక పని జరుగుతూ ఉండేది. ఊళ్ళోని ప్రతి ఇంట్లో పరుపులుగా కంబళ్లే. చలికాలంలో వాటి వెచ్చదనం అమ్మ కడుపులో ఉన్నంత హాయిగా ఉండేది.
పశువులు ఈనితే చాలు కురబ దారం తెచ్చి దిష్టి తగలకుండా దూడకు తల్లి పశువుకు అక్షింతల మధ్యన రూపాయి దక్షిణ ఉంచి పసుపుబట్టతో ముడుపులా చుట్టి మెడకు వేలాడదీసేవారు. జూన్ జూలై మాసాలు మాకు గాలికాలం. అది కళ్ళకలకను మోసుకొచ్చే కాలం. ఉదయం లేస్తూనే చాలామంది పిల్లలకు రెప్పలన్నీ పిసరుతో బంకపూసి అతికిచ్చినట్టు మొత్తుకుపోయేవి. అప్పుడు వారిని రప్పాల దగ్గరికి తెచ్చి రెండు ధారల గొర్రెపాలు పిండితే చాలు, వెచ్చగా తడిసిన రెప్పలు వెలుగు పువ్వుల్లా విచ్చుకునేవి. రెండు దినాలకే కలక మాయమైపోయేది. నేను బీరప్ప వీలు చిక్కినప్పుడల్లా గొర్రెపిల్లలతో ఆడుకునేవాళ్ళం. వాళ్ళ నాన్న లింగప్ప ఉదయం పొలాలకు వెళ్ళి అగిస, ఆముదం, పుండి వంటి ఆకులు లేత గడ్డిలో తెచ్చి రప్పాల్లో వేసి గొర్రెల వెంట వెళ్ళేవాడు. మేము వాటిని చిన్న కుచ్చులుగా చేసి పైకప్పు వాసాలకు పిల్ల నోటికి అందే విధంగా నులకదారంతో వేలాడదీసేవాళ్ళం. కుండతో బావి దగ్గర నుంచి నీరు చేది రాతి తొట్టెల్లో నింపేవాళ్ళం. సాయంత్రం అవుతూనే పిల్లలు అమ్మ గుర్తుకు వచ్చో ఆకలి వల్లనో లయబద్ధంగా అరుపులు మొదలుపెట్టేవి. రప్పానికి అడుగుపెట్టిన వెదురు తడక సందుల్లోంచి తలలను బయటకు పెట్టి తొంగి చూసేవి. మేము అప్పుడప్పుడు వాటికి పరీక్షలు కూడా పెట్టేవాళ్ళం. ఒకే చోట వరుసగా ఉన్న రప్పాల్లోని పిల్లల్ని అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ రకరకాలుగా మార్చేసేవాళ్ళం. తల్లి పిల్లలు ఎలా గుర్తుపట్టి కలుసుకుంటాయో చూద్దామని. అయినా తమవి కాని పిల్లలకు పాలివ్వడం కానీ, పరాయి గొర్రె పొదుగు పాలు పిల్లలు తాగడం కానీ చేసేవి కాదు. అరుపుల శబ్దాలతోనే తల్లి పిల్లలు కలుసుకునేవి. ఎండాకాలమైతే గొర్రెల్ని రప్పాలకు తెచ్చేవారు కాదు. చెరకు మిరప తోటల కోసం దుక్కుల్లో రాత్రిపూట మందలు పెట్టేవారు. ఆ కాలంలో దొంగలు రాత్రిపూట ఇళ్లలో దూరడం కన్నా గొర్రెల కోసమే ఎక్కువగా వచ్చేవాళ్ళు. ఐదారు కాపలా కుక్కలతో కాపలా వాళ్ళు రాత్రంతా వంతులు వేసుకుని పహారా కాస్తున్నా ఏదో ఒక రకంగా తస్కరించుకొని వెళ్ళిపోయేవారు. ఒకసారి మందల దగ్గరకు దొంగలొచ్చారు. బెల్లంలో మత్తుమందు కలిపి కుక్కలకు వేశారు. వాళ్ళు ఒళ్ళంతా మసిపూసుకుని కాపలాదారుల కళ్ళు కప్పి గొర్రెలను భుజాల మీద వేసుకున్నారు. అందులో ఒక దొంగ పొరపాటుగా గొర్రె బదులుగా మేకను ఎత్తుకున్నాడు. అది గట్టిగా చెవికోసిన మేకలా అరవసాగింది. అప్రమత్తమైన కాపర్లు కేకలు వేశారు. కర్రలు వడిసెలు తీసుకుని ఊళ్ళోని చాలామంది అక్కడికి చేరారు. చెరుకు తోటలు చెట్ల చాటున బారి గుంతలు అన్ని చోట్ల గాలించారు. ఎక్కడా అలికిడి లేకపోవడంతో ఇంటి దారి పట్టారు. గొర్రెల వాళ్ళంతా వెతుకులాటలు చాలించి బీడీలు కాల్చి నడుములు వాల్చడానికి తమ విడి దగ్గరకు వచ్చారు. అక్కడ నల్లటి గొంగళ్ళు కప్పుకొని నిద్ర నటిస్తున్న దొంగలు ఉన్నపళంగా లేచి రెండు గొర్రెల్ని ఎత్తుకుని పరుగో పరుగు. ఇలాంటివి లెక్కకు మించినవి.
అప్పుడప్పుడు పొరుగురు నుంచి గొరవయ్యాలు గుర్రాల మీద మా ఊరికి వచ్చేవారు. గుర్రాల్ని ఊరవతల మండపం దగ్గర వదిలేసి తలకు ఎలుగుబంటి చర్మంతో టోపీని, ఒంటికి పులి చర్మాన్ని చుట్టుకొని ఎడమ చేత్తో డమరుకం వాయిస్తూ కుడి చేత్తో పిల్లనుగో ఊదుతూ వీధుల్లో నాట్యం చేసేవాళ్ళు. వారిని మేము బడబడప్ప అని పిలిచేవారం. వారు శివుని అంశతో పుట్టినారు కనుక అబద్ధాలు చెప్పేవారిని, మనసులో చెడు ఆలోచనలు ఉన్నవారిని పసిగట్టి చెవులు కొరికేస్తారని ప్రచారంలో ఉండేది. అందుకే వారు వచ్చినప్పుడల్లా ముసలి ముతకలు తప్ప మా బోటి పిల్లలంతా గదుల్లో దూరి తలుపులు బిడాయించుకుని కూర్చునేవాళ్ళం. వారి మహిమల గురించి రకరకాల కథలు పాటలు ఉన్నప్పటికీ మిత్రుడు బీరప్ప తాత నంజప్ప మరో రకంగా చెప్పేవాడు. కురి అంటే కన్నడ భాషలో గొర్రె అని అర్థమట. వాటిని పెంచేవారు కురబరు, కురుబవాండ్లు. వారి జీవనాధారమైన గొర్రెల్ని రక్షించుకోవడంలో పూర్వకాలంలో చాలా కష్టంతో కూడుకున్న పనట. పులులు, చిరుతలు, నక్కలు, తోడేళ్లు వంటివి మంద మీద పడి ఎప్పుడూ నాశనం చేసేవట. వాటిని తరమడానికి ఎలుగుబంటి పులి చర్మాలతో భయంకరమైన వేషం వేసి ఢమరుకంతో గట్టిగా శబ్దం చేస్తూ బెదిరించేవారట. ఇక పిల్లనగోవి పురాతన కాలం నుంచి పశువులు మేపేవారికి కాలహరణం కోసం ఉపయోగించే సంగీత వాయిద్యమట. దానికి దృష్టాంతంగా గోవుల పాలకుడైన శ్రీకృష్ణుని చేతిలో పిల్లనగోవి ఉండడం అని చెప్తూ ఉండేవాడు. ఈ గతమంతా నాకు బెంగుళూరు విమానాశ్రయంలో దిగి టాక్సీలో మా పల్లెవైపు ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుండి కళ్ల ముందు సినిమా రీల్లాగా తిరగసాగింది. ఎందుకంటే ఊర్లో నా ఏడో తరగతి చదువు ముగుస్తూనే మా కుటుంబం బెంగుళూరుకు చేరింది. వ్యవసాయం చేయడం దండగని, కాలానికి తగినట్టుగా బతకాలని భూములంతా ఏవో విత్తనాల కంపెనీకి అమ్మేశాడు నాన్న. బెంగళూరులోనే చదువు, ఇంకా పై చదువుల కోసం అమెరికాకు వెళ్ళడం, అక్కడే ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, సగం జీవితం అలా గడిచిపోయింది. ఇప్పుడు మిత్రుడు బీరప్ప ఎలాగున్నాడో ఏమో. చిన్నప్పుడు ప్రతీ క్షణం ఏదో ఒక పని చేస్తూ ఒళ్ళంతా గొర్రెబొచ్చుతో కూడిన పరిమళంతో గుబాళించేవాడు. ఆ విధంగానే అందరూ కులవృత్తులతో సహజంగా బతకాలని నా కోరిక. కారు ఆగి కిందికి దిగుతూనే అది నేను ఊహించిన మా ఊరుగా అనిపించలేదు. నేను మనసులో ముద్రించుకున్న ఫ్రేములో ఒక్క ఇల్లు కానీ, వీధి కానీ, చేతి వృత్తుల మనుషుల హడావిడి కానీ, చివరికి పల్లె వాతావరణం కూడా అతకడం లేదు. ఊరికి తూర్పు వైపునున్న విశాలమైన మైదానం మాయమైంది. దాన్ని కోళ్లఫారాలు, పాల డైరీలు, నీళ్లు తోడి నిల్వ చేసే నగరాలకు సరఫరా చేసే ట్యాంకులు, బ్యూటీ పార్లర్లు, కాన్సెప్ట్ స్కూళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల ఆఫీసులు, ముళ్లతీగల కంచెలు ఆక్రమించేశాయి.
ఆశ్చర్యం నుంచి తేరుకుని మిత్రుడు బీరప్ప కోసం వాకప్ చేశాను. అతడి వివరాలు తెలుసుకునేటప్పటికీ తల ప్రాణం తోక్కొచ్చింది. అతనిప్పుడు గ్రానైట్ కర్మాగారంలో మేనేజర్గా పనిచేస్తున్నాడట. ఎవరో దారి చూపగా ఇల్లు చేరుకున్నాను. ఆ రోజు ఆదివారం కావడంతో ఖాళీగానే ఉన్నాడు. మొదట నేను అతన్ని కానీ అతను నన్ను కానీ గుర్తుపట్టడానికి కొంత సమయం పట్టింది. ఆ తర్వాత అతను ఒక్క అంగలో దగ్గరకొచ్చి గట్టిగా ఆలింగనం చేసుకుని నాపై అతనికున్న మిత్రత్వాన్ని, ప్రేమని వ్యక్తం చేశాడు. అతని ఇల్లు పల్లెలో నేను అనుకున్నట్టుగా లేదు. విశాలమైన పెద్ద హాలు, పెద్ద సోఫా సెట్టు, ఆధునిక సౌకర్యాలతో అటాచ్డ్ బాత్రూంలున్న రెండు మూడు గదులు, హాల్లోని ఆ ఇంటీరియర్ డెకరేషను దాదాపు అమెరికాలోని మా ఇంట్లోలానే ఉంది. నా కళ్ళు బైర్లు కమ్మాయి. భార్యను పరిచయం చేశాడు. ఆమె అదే ఊళ్ళోని కాన్వెంట్లో టీచర్గా పనిచేస్తోందట. వాళ్ళ పిల్లలిద్దరూ ఊటీలో రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నారట. ఏదేదో చెప్పుకుపోతున్నాడు. అంతలో పని మనిషి కోకోకోలా సీసాలు తెచ్చి మూతలు తీసి టిపాయి మీద పెట్టింది. చిన్నప్పుడు వారు తాగే మజ్జిగనో సుగంధపు వేళ్లనో దంచి బెల్లంలో కలిపి నీళ్ళలో ఉడికించి చల్లార్చిన పానీయాన్ని ఊహించిన నాకు తల తిరిగిపోయింది. నన్ను నేను సంభాళించుకోలేకపోయాను. ఒరే బీరప్ప, మీ గొర్రెల పెంపకము, మగ్గం బతుకులు, గొరవయ్యల నృత్యాలు ఎంత సహజంగా ఉండేవిరా. అవన్నీ ధ్వంసం చేసి ఈ కృత్రిమ జీవితాల్ని ఎందుకు ఆహ్వానించావు? దీన్ని నేను జీర్ణం చేసుకోలేకపోతున్నాను అన్నాను. దానికి బీరప్ప క్షణం కూడా ఆలస్యం చేయకుండా, అవును రెడ్డి గారు, మీ వంటి వారు మాత్రమే అన్నీ కాలుతో తన్నేసి అమెరికాకో మరి చేతనైతే ఏ చంద్రమండలానికో ఎగిరిపోయి కోరిక తీరా తీర్చుకోవచ్చు. మేం మాత్రం ఒళ్ళు నొప్పులొచ్చినా మగ్గం గొంతులో సగం శరీరం పాతిపెట్టినట్టు మోడులా కూలబడి నేత పని చేస్తూనే ఉండాలి. భార్యా పిల్లల్ని ఇళ్లల్లో వదిలేసి రాత్రి పగలు గొర్రెల్ని కాపలా కాస్తూ జంతువుల కన్నా హీనంగా బతుకుతూనే ఉండాలి. పొట్టకూటి కోసం మా వాళ్ళు చేసే గొరవయ్య నృత్యాలు మీకు కళారూపాలు అని కితాబిస్తే మురిసి ఆ అడుక్కు తినే ఊబిలోనే కూరుకుపోతూ ఉండాలి. ఎంత ఎదిగినా గొర్రెతోక బెత్తడన్నట్టు మేం అలాగే ఉండాలని కోరుకునే మీ అనిర్వచనీయమైన ఆశయాలకు శతకోటి నమస్కారాలు అంటూ రెండు చేతులెత్తి మొక్కాడు. అతనికి బదులు చెప్పడానికి నా దగ్గర మాటలు లేవు. మీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పండి దయచేసి. కథ ప్రపంచంలోని శ్రోతలు సడ్లపల్లి చిదంబరరెడ్డి గారి రచన రప్పాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.